Hello all, welcome to Kalpana stories world. స్టోరీలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు నా స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే బావ కై నా నిరీక్షణ part 8. Sneha red colour long ఫ్రాక్తో మెడలో సింపుల్ చైన్ ఇంకా చెవులకు పెద్ద జుంకాలు, మేకప్ ఏమీ లేకపోయినా చూడడానికి చాలా అందంగా ఉంది. కార్తీక్ బ్లాక్ కలర్ బ్లేజర్లో చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. మిహిక కూడా సేమ్ స్నేహలాగే డ్రెస్ చేసుకుంది. ఇద్దరు కలిసి కావాలని ఒకేలాంటి డ్రెస్ తీసుకున్నారు. అజయ్ కూడా కార్తీక్ లాగే బ్లాక్ కలర్ బ్లేజర్ వేసుకున్నాడు. అలా రెండు జంటలు పార్టీలోకి వస్తుంటే ఫ్రెండ్స్ అందరూ ఓ అని అరుస్తూ వాళ్ళ వైపు చూస్తూ ఉన్నారు. సూర్య రాజేష్లకి మాత్రం స్నేహ మిహికల్ని అలా చూస్తూ ఉంటే వాళ్ళకి అడ్డుగా వచ్చిన కార్తీక్ అజయ్ల మీద కోపం వస్తుంది. ఎంతసేపులే ఈ ఆనందం, ఈరోజు రాత్రికి ఆవిరైపోతుందిలే అని ఇద్దరూ ఒకరినొకరు కన్నింగా నవ్వుకుంటూ ఉంటారు. అక్కడికి వచ్చిన ఫ్రెండ్స్ అందరూ డాన్స్ అని అరవడంతో కార్తీక్ స్నేహ ఇద్దరూ కలిసి స్టేజ్ మీదకి వెళ్ళగానే నువ్వు నువ్వు అంటూ ఖడ్గంలో సాంగ్ ప్లే అవుతుంది. ఇద్దరూ మైమరిచి డాన్స్ చేస్తూ ఉన్నారు. అందరూ వీళ్ళని చూసి ఓ అని అరుస్తూ ఉన్నారు. వీళ్ళ తర్వాత అజయ్ మిహిక కూడా స్టేజ్ మీదకి వెళ్తారు. వాళ్ళని చూసి చూడంగానే నచ్చేసావే అంటూ పాట ప్లే అవుతుంటే దానికి తగ్గట్టు డాన్స్ చేస్తూ ఉన్నారు. అలా కొద్దిసేపు అందరూ ఎంజాయ్ చేశాక కొంతమంది డ్రింకింగ్ సెక్షన్ వైపు, ఇంకొంతమంది ఫుడ్ సెక్షన్ వైపు వెళ్ళారు. మిహికా స్నేహ ఇద్దరూ ఒకే చోట కూర్చొని ఉన్నారు. ఇంతలో వెయిటర్ ఇద్దరికి కూల్ డ్రింక్ తీసుకొని వస్తాడు. మిహిక కూల్ డ్రింక్ తీసుకొని తాగుతూ ఉంది. స్నేహకి తాగాలనిపించలేదు. నేను ఈ టైంలో కూల్ డ్రింక్ తాగను మిహిక, నువ్వు తాగేసే అని చెప్తుంది స్నేహ. మిహిక కూడా నవ్వుతూ స్నేహతో మాట్లాడుతూ ఉంటుంది. కొద్దిసేపటికి తల తిరిగినట్లు అనిపించింది. స్నేహ వెంటనే మిహికతో బానే ఉన్నావా అంటుంటే, ఏమైంది ఈరోజు అని అంటుంటే కొంచెం తల తిరుగుతూ ఉంది. సరే పద రూమ్కి వెళ్దామని మిహికని పబ్లో ఉన్న రూమ్కి తీసుకొని వెళ్తుంది స్నేహ. మరోవైపు ఫ్రెండ్స్తో కబుర్లు చెప్తూ అజయ్ కార్తీక్ ఇద్దరు కూల్ డ్రింక్ తాగుతూ ఉన్నారు. కొద్దిసేపటికి ఇద్దరికీ మత్తుగా అనిపించింది. తల తిరిగినట్టు అనిపించి చూస్తూ ఉంటే ఫ్రెండ్స్లో కొంతమంది వాళ్ళని పబ్లో ఉన్న రూమ్లోకి తీసుకువెళ్ళి పడుకోబెడుతుంటే అక్కడే ఉన్న స్నేహ వాళ్ళని చూసి ఏమైంది అంటుంటే వాళ్ళు జరిగింది చెప్పగానే సరే బావని ఈ రూమ్లో పడుకోబెడతాను, అజయ్ని ఆ రూమ్లో పడుకోబెట్టండి అని చెప్తుంది. వాళ్ళు సరే అని చెప్పి అజయ్ని ఆ రూమ్లో పడుకోబెడతారు. తర్వాత గంటకి పార్టీకి వచ్చిన వాళ్ళందరూ చిన్నగా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత రోజు ఉదయాన్నే మెలకువ వచ్చిన మిహిక, స్నేహ అక్కడ నుంచి ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. కార్తీక్, అజయ్ కూడా కొద్దిసేపటికి ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత రోజు కార్తీక్, స్నేహ ఇద్దరిని పెళ్ళికొడుకు పెళ్లికూతుర్ని చేస్తారు. అందుకే వాళ్ళిద్దరినీ కలవనివ్వలేదు, మాట్లాడుకోనివ్వలేదు పెద్దవాళ్ళు. ఆ రోజు మిహిక, అజయ్ ఇద్దరూ రాలేదు. కార్తీక్ ఫోన్ చేసినా ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు. తర్వాత రోజు అంగరంగ వైభవంగా కార్తీక్ స్నేహ పెళ్లికి ఏర్పాట్లు జరిగాయి. కార్తీక్ వైట్ కలర్ పట్టు పంచా షర్ట్ వేసుకొని పెళ్లి కొడుకుగా చాలా అందంగా ఉన్నాడు. స్నేహ వైట్ కలర్ పట్టు చీరకి గ్రీన్ కలర్ బోర్డర్ ఉన్న చీరను కట్టుకొని మెడలో నెక్లెస్, దానికి కాసుల హారం వేసుకొని నడుముకి వడ్డానం పెట్టుకొని చేతి నిండా గాజులతో పెళ్లి కూతురుగా చాలా అందంగా ఉంది. దివ్య, విద్య, శృతి అందరూ కలిసి స్నేహని ఆట పట్టిస్తూ ఉన్నారు. అలా సంతోషంగా సాగుతున్న టైంలో కార్తీక్ ఫోన్కి ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో చూడగానే కాళ్ళ కింద భూమి కంపించినట్లు అనిపించింది. వెంటనే మండపం నుండి మిహిక వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అప్పటికి అజయ్ అక్కడే ఉన్నాడు. మిహిక మాత్రం ఏడుస్తూ ఉంది. కార్తీక్ మిహికతో ఇది నిజం కాదు కదా అని అడగగానే మిహిక వాళ్ళ నాన్నగారు కార్తీక్ దగ్గరకు వచ్చి కార్తీక్ కాలర్ పట్టుకొని నీకు ఆడపిల్ల ఎలా కనిపిస్తుంది? నీ ఫ్రెండ్కి కాబోయే భార్యతో ఛీ చెప్పడానికి సిగ్గుగా ఉంది. లేదంకుల్, ఆ వీడియో నిజం కాదు. నాకు నా మరదలంటే ప్రాణం. నేనెందుకు మిహిక జీవితాన్ని నాశనం చేస్తాను? ప్లీజ్ నన్ను నమ్మండి అంటుంటే అజయ్ కార్తీక్ దగ్గరకు వచ్చి ఎలారా నమ్మేది? అంత క్లియర్గా తెలుస్తుంటే స్నేహానికి కూడా ద్రోహం చేశావు. ఛీ అంటాడు. అజయ్ కూడా తనని నమ్మకపోయేసరికి కార్తీక్కి ఏం చేయాలో అర్థం కాలేదు. మిహిక ఇక ఏడ్చి ఏడ్చి నాకు ఈ లైఫ్ వద్దు అంటూ సూసైడ్ చేసుకోవడానికి రూమ్కి వెళ్ళి చాక్తో మణికట్టు దగ్గర 4-5 సార్లు కట్ చేసుకుంటుంది. దానితో రక్తం ధారాళంగా కారుతూ ఉంటుంది. అలానే స్పృహ కోల్పోయింది. అజయ్ తనని అలాంటి పరిస్థితుల్లో చూసి ఏడుస్తూ తనని రెండు చేతుల్లో ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాడు.
అప్పటికే మండపంలో పెళ్లికూతురుగా ఉన్న స్నేహ వాళ్ళ బావ వస్తాడు అని ఎదురు చూస్తూ ఉంది. అందరూ చదువుకున్నవాడు కదా, వేరే ఎవరో దొరికి ఉంటారు, అందుకే ఆ అమ్మాయిని వదిలి వెళ్ళాడు అని తలో మాట అంటూ ఉంటారు. ఆ మాటలు వింటుంటే స్నేహకి బాధగా ఉన్నా నా బావ అలాంటివాడు కాదు, ఏదో జరిగింది అంటూ కార్తీక్ వచ్చేదాకా ఎదురు చూస్తూ ఉంది. విషయం తెలిసిన సాగర్ అంజలి హాస్పిటల్కి వస్తారు. నిజం తెలిసి ఎవరికి సపోర్ట్ చేయాలో అర్థం కాలేదు సాగర్కి. కార్తీక్ అలాంటి వాడు కాదు అని తనకి తెలుసు. పైగా స్నేహ అంటే ఎంత ప్రాణమో కూడా తెలుసు. అలాంటి కార్తీక్ మిహికతో ఇలా చేశాడంటే నమ్మాలని అనిపించలేదు. డాక్టర్ ట్రీట్మెంట్ చేశాక ఇప్పుడు తనకి ప్రమాదం ఏమీ లేదు, కానీ జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్ళగానే అజయ్ లోపలికి వెళ్తాడు. అజయ్ లోపలికి రావడం చూసి ముఖం పక్కకి తిప్పుకుంది. అజయ్ తన దగ్గరికి వెళ్ళి నువ్వు ఏ తప్పు చెయ్యలేదురా, నాకు తెలుసు, నీకు నేనంటే చాలా ఇష్టం కదా అంటుంటే ప్లీజ్ అజయ్ నన్ను వదిలే, నీకు నాకు మధ్య ఉన్న బంధం దీనితో తెగిపోయింది, నన్ను క్షమించు, మళ్ళీ జన్మంటూ ఉంటే నీకోసమే పుడతాను అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడేమైందిరా, నువ్వు ఎలా ఉన్నా నువ్వు నాకు కావాలి, వాడు మిత్రద్రోహం చేశాడు, దానికి నిన్ను బాధ్యురాలిని చేయలేను అంటుంటే ఏడుస్తూ లేదజయ్, ఈ గిల్ట్తో నేను నీకు దగ్గర కాలేను, నన్ను క్షమించు అని ముఖం పక్కకి తిప్పుకుంది. ఇక తను వినదు అని అర్థమై బయటకు రాగానే అక్కడే ఉన్న కార్తీక్ని చూసి తన కోపం ఇంకా పెరిగింది. కార్తీక్ని చూసి కోపంగా కాలర్ పట్టుకొని చెయ్యెత్తి కంట్రోల్ చేసుకుంటూ ఛీ, లైఫ్లో నీ ముఖం నాకు చూపించకు అంటూ వెళ్ళిపోయాడు. ఇదంతా కార్తీక్కి ఎలా తీసుకోవాలో అర్థం కాలేదు. మిహిక వాళ్ళ నాన్నగారు కార్తీక్ దగ్గరకు వచ్చి నువ్వు చేసిన దానికి నేను నా కూతురు నా జీవితాన్ని పోగొట్టుకోకుండా ఉండాలి అంటే నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలి. మధ్యతరగతి తండ్రిగా నా బాధని అర్థం చేసుకో. అది ఎలా జరిగినా ఇక మీ ఇద్దరు పెళ్లి చేసుకోవడమే న్యాయం. అంకుల్ నేను నిజంగా అలాంటి వాడిని కాదు, నా మీద నా మరదలి జీవితం ఆధారపడి ఉంది అంటుంటే, అంటే నా కూతుర్ని వాడుకున్నావా అంటాడు. అలా ఏం లేదు అంకుల్, ఎక్కడో ఏదో జరిగింది, నాకు కొంచెం టైం ఇవ్వండి అంటుంటే, సరే నేను నా కూతురు చనిపోయాక అప్పుడు నీకు అడ్డుండం కదా అంటూ సూసైడ్ అటెంప్ట్ చేస్తారు. అది చూసి అంకుల్ ప్లీజ్ అంటూ ఆయనను ఆపి మిహికని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. అదే తడవుగా ఆయన వాళ్ళ పెళ్ళికి కూడా ముహూర్తాలు పెడతారు.
ఈలోపు మిహిక ప్రెగ్నెంట్ అవుతుంది. అది తెలిసి వాళ్ళ నాన్నగారు కార్తీక్ని బలవంతం చేస్తారు. అప్పుడు కార్తీక్ మిహిక దగ్గరకు వచ్చి, మిహిక నన్ను క్షమించు, కానీ నాకు తెలిసి ఇదంతా జరగడానికి కారణం నేను కాదు. మీ నాన్నగారు బాధపడకుండా మనం పెళ్లి చేసుకున్నట్లు ఉందాం. నీ బిడ్డ బయటకు వచ్చాక తనే అందరి ముందు నిజం నిరూపిస్తుంది. నీకు నీ అజయ్ని, నాకు నా స్నేహాన్ని దగ్గర చేస్తుంది. మరో ముఖ్యమైన విషయం, నీ బిడ్డకి తండ్రి నేనే అని తెలిస్తే ఖచ్చితంగా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని మాట ఇస్తాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి వాళ్ళ నాన్నగారి ముందు పెళ్లి జరిగింది అని నటిస్తారు. మిహికని తనతో పాటు ఉంచుకొని ఒక మంచి ఫ్రెండ్లా ఎక్కడా తనకి ఇబ్బంది కలగకుండా బిడ్డ పుట్టే వరకు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాడు కార్తీక్. తనకు పాప పుట్టింది. తను పుట్టగానే వెంటనే DNA test కూడా చేపించాడు. ఇదేనండి బావ కై నా నిరీక్షణ పార్ట్ 8. మరి DNA టెస్ట్లో ఏం వస్తుందో తెలుసుకోవాలి అని అనుకుంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. Thank you for watching my video.